మున్సిపల్ కార్మికులతో రాష్ట్ర ప్రభుత్వం చర్చలు విఫలం. సో మీరు చూసుకోవచ్చు. సో ఇప్పుడే ఉద్యోగ సంఘాలతో చర్చలు అయితే జరిగినాయి అనమాట మంత్రి గారితో. అయితే ఈ చర్చలు విఫలం అయితే జరిగినాయి. డిమాండ్లు పరిష్కరించాలని కోరుతూ సమ్మె చేస్తున్న మున్సిపల్ కార్మికులతో రాష్ట్ర ప్రభుత్వం జరిపిన చర్చలు మరోసారి విఫలమయ్యాయి. రెగ్యులర్ చేసి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కార్మికులు కోరగా ఆర్థిక ఇబ్బందుల కారణంగా సాధ్యం కాదని మంత్రులు అయితే తేల్చి చెప్పారు. చర్చల అనంతరం మంత్రి ఆదిమూలపు సురేష్ మీడియాతో మాట్లాడుతూ నాన్ పిహెచ్సి కేటగిరీ ఉద్యోగులకు ఆరు వేల ఆక్యుపేషన్ హెల్త్ అలవెన్స్ ఇస్తున్నామని వివరించారు. స్కిల్ అన్స్కిల్డ్ సిబ్బంది విషయంలో కొన్ని సమస్యలు తలెత్తాయని, రోస్టర్, పిఎఫ్ ఖాతాలు, ఎక్స్గ్రేషియా అంశాలను పరిష్కరిస్తామని చెప్పారు. అయితే మరికొన్ని అంశాలపై మరోమారు చర్చలు జరుపుతాం. ఇప్పటి వరకు సమ్మె విరమించాలని కోరుతున్నాం. సమ్మె ప్రభావం కేవలం యాభై మున్సిపాలిటీలో మాత్రమే ఉంది. ఇబ్బందులు ఉన్న చోట ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేశామని చెప్పేసి అన్నారు. అయితే సమ్మె యథాతథంగా కొనసాగుతుందని ఉమామహేశ్వరరావు గారు అన్నారన్నమాట. మొత్తంగా ప్రభుత్వంతో సో ఈ విధంగా చూసుకుంటే ప్రభుత్వంతో చర్చలు పూర్తిగా విఫలమయ్యాయి. బేసిక్ వేతనం ఇవ్వకపోతే సమ్మెపై పునరాలోచన అయితే లేదని, కార్మికుల సమ్మె యథాతథంగా కొనసాగుతుందని, మా ప్రధాన డిమాండ్లపై ప్రభుత్వం చర్చించలేదని, సమాన పనికి సమాన వేతనాన్ని వైకాపా మేనిఫెస్టోలో ఉందని చెప్పినా మంత్రులు అయితే పట్టించుకోవడం లేదని, ఉద్యమాన్ని అణచివేస్తామని ప్రభుత్వం చూస్తే కుదరదని, చెత్త పన్ను, విద్యుత్ ఛార్జీలు, ఆస్తి పన్ను పెంచారు. కార్మికులు మాత్రం వేతనాలు ఇవ్వడానికి డబ్బులు లేవా? మున్సిపాలిటీలో నీరు, పారిశుధ్య సేవలు నిలిపివేస్తాం, నిరసన తెలియజేస్తున్న కార్మికులకు అరెస్టు చేస్తారని చెప్పేసి అన్నారు. పదకొండో పిఎస్లో కనీస వేతనం ప్రభుత్వం నిలిపివేసింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే పారిశుధ్యం పట్ల మేమే ఆందోళన చెందుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. సో ఏదేమైనా ఉద్యోగులతో చర్చలు అయితే విఫలమైనవి. ఈ విధంగా మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.